బాలు విషయంలో మీనా తను కన్న కలలన్నీ నెరవేర్చుకునే పనిలో పడింది. బాలుని ముందు తలస్నానం చేసిరాపో అని బలవంతంగా పంపిస్తూ ఉంటుంది. మీనా దగ్గరకు వస్తే చాలు ఓ తెగ భయపడిపోతూ ఉంటాడు బాలు. మొత్తానికి స్నానం చేసుకొని వస్తాడు. ఈలోపు మీనా షర్ట్ ఐరన్ చేసి బాలుకి ఇస్తుంది, ఈ షర్ట్ వేసుకోండి అన్నట్టుగా. నువ్వు అటు తిరుగు నేను వేసుకుంటాను అని సిగ్గుపడుతూ ఉంటాడు. నేను వేస్తానన్నా కూడా వినిపించుకోడనమాట. ఇక కనీసం ఆ ఇన్షర్ట్ అయినా చేస్తాను అన్నట్టు అంటూ ఉంటే వద్దమ్మా తల్లి నువ్వు వెళ్ళిపో అని చెప్పని నెట్టేస్తాడు అక్కడి నుంచి. ఇక బాలునే రెడీ అవుతూ ఉంటాడు. ఇక మీనా ప్రతిదాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ తనలో తానే మురిసిపోతూ సిగ్గుపడుతూ వస్తూ ఉంటే మనోజు, రోహిణి, ప్రభావతి మీనా చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏంటిది అని. మనోజ్ ఏమో రాత్రి ఏమైనా ఒక బ్లౌజ్ పీస్ కొనిచ్చుంటాడులే అందుకే అంత సంతోషం అన్నట్టు ఎటకారం చేస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి ఏ మందు బాటిల్ తీసి దాన్ని నెత్తి మీద కొట్టాడు ఏమి ఇలా ప్రవర్తిస్తుంది అని ఆమె అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బాలు రెడీ అయ్యి టక్ చేసుకొని కిందకి దిగుతూ ఉంటే అందరూ నోరెళ్ళబెట్టే షాక్లో ఉండిపోతారు, ఇదేంటి బాలు ఏనా అన్నట్టుగా, ఇంతలా మారిపోయాడేంటి అన్నట్టు. ఇక రవి కానీ మౌనిక కానీ అన్నయ్య చాలా బాగున్నావు అన్నయ్య అనేది అంటూ ఉంటే వీళ్ళు నవ్వుకుంటారు. అప్పుడు బాలు కూడా పెద్దగా నవ్వుతాడు, ఎందుకంటే మూడు కోతులు మూసుకోకుండా నవ్వుతున్నాయేంటి, వాళ్ళని చూసి నేను నవ్వొద్దా అన్నట్టు. ఇక ఫోటో తీసుకుంటానరా చాలా బాగున్నావు అని సత్యం తీస్తూ ఉంటే మావయ్య మావయ్య నాకు కలిపి తీయండి మావయ్య అన్నట్టు మీనా వస్తుంది. ఇక మీనా మీద చెయ్యి వెయ్యి అన్నయ్య అన్నట్టు రవి చెప్తూ ఉంటే ఏదో స్టీరిక్ అయిపోతాడు బలవంతంగా నిల్చున్న. తనకి మీనాను చూస్తే చాలు నలుగురు కవల పిల్లలే గుర్తొస్తూ ఉంటారు. ఎట్లో ఆఖరికి మంచి ఫోటోలు అయితే దిగుతారు, స్టిల్స్ ఇస్తారు. మీనా అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది బాలు విషయంలో. తనని ఎలాగా అంటే ఒక ఆఫీసర్ ఎలా వెళ్తే ఎలా ఉంటాడో చూసుకోవాలని మీనా బాలుని అడుగుతూ ఉంటుంది. అలానే బాలుని కూడా ఆ లుక్లో చూసుకొని మురిసి ఏ మాటకు ఆ మాట కానీ బాలు ఈ లుక్లో అద్దిరిపోయాడు.